సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? కలవరపడకండి. ఎప్పటికైనా ఎన్నటికైనా నీవు క్షేమంగానే ఉంటావు. కారణం, నీవు ఆరాధించే దేవుడు క్షేమాధారుడైన దేవుడు. క్షేమానికి ఆధారం ఏ దేవుడో ఆ దేవుణ్ణే నీవు ఆశ్రయించిన తరువాత నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు దేవుడు చెప్పు? క్షామాన్ని అనుభవిస్తున్నావా? కలవరాన్ని అనుభవిస్తున్నావా? దిగులు పడకు. ఇవి కొంతకాలమే. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు వెంబడించేటట్లుగా నిన్ను నీ పిల్లలను నా దేవుడు బలపరచునుగాక. ఈరోజు బుధవారం కదా, సాయంత్రం 7 గంటలకి దివ్యమైనటువంటి బైబిల్ స్టడీ 7 గంటల నుండి 9:30 వరకు జరుగుతుంది. లైవ్ అందించబడుతుంది. మీరు కుటుంబాలు కుటుంబాలుగా దైవ సన్నిధిలో కూడుకోండి. ఈ లైవ్నే మీ కుటుంబ ప్రార్థనగా ఎంచుకొని కుటుంబ సమేతంగా ప్రార్థనలో పాలు పంపులు పొందండి. వారానికి ఒకరోజే కదా, రాత్రిపూట మీరు కుటుంబ సమేతంగా కూడుకోవాలనే రాత్రిపూట ఈ ప్రార్థన కూటం ఏర్పాటు చేయటం జరిగింది. దివ్యమైన సందేశం ఈ రాత్రి ప్రభు అందించబోతున్నారు. మంచిది. ఈ దినం మరో దివ్యమైన సందేశం. చాలామంది ఆయా సందర్భాల్లో కలిసినప్పుడు, ప్రత్యేకంగా యవనస్తులనే ఏం కాదు, నడి వయస్కులు కూడా అడిగే ప్రశ్నల్లో ఒక ప్రశ్న, అన్నయ్య, భక్తిలో మేము ఎందుకు నిలకడగా బ్రతకలేకపోతున్నాం? దేవుని కొరకు బ్రతకాలనే ఆశతోనే బాప్తిస్మం తీసుకున్నాం అన్నయ్య. దేవుని కొరకు బ్రతకాలనే ఆరాటంతోనే ఆదివారం ఆదివారం మందిరానికి వెళ్తున్నాం. గుండెల నిండా దేవుని కొరకు బ్రతకాలనే తపన ఉంటుంది. కానీ ఈరోజు ఉన్న భక్తి రేపు ఉండట్లేదు అన్నయ్య. ఈరోజున్న తీర్మానాలు రేపు ఉండట్లేదు. చంచలమైన భక్తి నా ఆధ్యాత్మిక జీవితంలో కలుగుతుంది. నిలకడైన భక్తి నేను చేయాలంటే ఏం చేయాలి? అసలు ఒక వ్యక్తి భక్తిలో నిలకడలేకపోవటానికి కారణం ఏంటని చాలామంది అడుగుతూ ఉంటారు. తమ్ముడు, చెల్లి, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా చంచలమైన భక్తి, చంచలమైన మనస్సు, ఇటు అటు ఊగిసలాడే ఆ నులివెచ్చని నామకార్థ స్థితిలో ఒకవేళ నీవు కూడా బ్రతుకుతూ ఉన్నావా? భక్తిలో నిలకడలేని జీవితం జీవిస్తూ ఉన్నావా? అయితే ఈ సందేశం నీ కొరకే, ప్రతి క్రైస్తవుని కొరకు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇశ్రాయేలీల భక్తిని గూర్చి, యోధా భక్తిని గూర్చి హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు అంటారు, ఎఫ్రాయిము నిన్ను నేనేమి చేతును, యూదా నిన్ను నేనేమి చేతును, తెల్లవారగానే కనపడు మేఘము ఎగిరిపోవునట్లు, ప్రాతకాలమున పడు మంచు ఆవిరైపోవునట్లు నీ భక్తి నిలవకపోవును అంటాడు. ఎఫ్రాయిము యోధా అంటాడు. ఎఫ్రాయిము అంటే ఇజ్రాయేలీల 10 గోత్రాల వారు, యోధా అంటే యోధా బెన్యామీను. చూడండి, ఇశ్రాయేలీలు ఏ స్థితిలో ఉన్నారో యోధా వారు అదే స్థితిలో ఉన్నారు. ఎఫ్రాయిము, ఓ యోధా, నీ భక్తి నిలవట్లే. ఎలాంటి భక్తిగా నీ భక్తి ఉందంటే ప్రాతకాలాన పడు మంచు ఆవిరైపోవునట్లు నీ భక్తి నిలవలేకపోతుంది అంటాడు. ఈ మంచుకాలం, మంచు కురిసేటప్పుడు ఉదయం చూస్తే దట్టమైన మంచు, అసలు ఎదుటున్న మనిషి ముఖాన్ని కూడా గుర్తించలేనంత దట్టమైనటువంటి మంచు. కొన్ని సందర్భాల్లో మేము ప్రయాణమే వెళ్ళేటప్పుడు రాత్రిపూట ఆ మంచు కురిసేటప్పుడు ఫోకస్ లైట్లు వేసినా, ఫాగ్ లైట్లు వేసినా అసలు ఎదురు ఏ వాహనం ఉందో తెలియక భయంకరమైన అంత దట్టంగా ఉంటుంది మంచు. 5, 6, 7, 8 ఆ టైం దాకా మంచు అంత దట్టంగా ఉంది కదా. విచిత్రం చూడండి, సూర్యకాంతి అలా పెరుగుతూ పెరుగుతూ 9 అయ్యేసరికి, 10 అయ్యేసరికి వెతికినా ఇక మంచు కనపడదు, ఎగిరిపోతుంది, ఆవిరైపోద్ది. యూదావారి భక్తి కూడా ఒకానొక సమయంలో దట్టమైన మంచులాగా బలమైన భక్తి పరులుగా బ్రతుకుతున్నారట. మరో కాలం వచ్చేసరికి ఆ మంచు ఆవిరైపోయినట్లుగా వాళ్ళ భక్తి నిలవట్లేదు అని వాళ్ళను గూర్చి వేదనతో దేవుడు అంటాడు. దైవజనమ, ఎందుకు వాళ్ళ భక్తి నిలవలేకపోయింది? నీ నా భక్తి నిలకడైన భక్తిగా ఉండాలంటే ఏం చేయాలి? ఈరోజు 4 విషయాలు చెప్తాను, త్వర త్వరగా చెప్తాను. ఇదే హోషేయ గ్రంథం చూడండి, 8వ అధ్యాయం 12వ వచనం, నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను వాటిని అతడు అన్యములుగా ఎంచెను. విన్నారా? దేవుడి స్థలంలో ఏమంటాడంటే, అతని కొరకు పరిపూర్ణంగా ధర్మశాస్త్రాన్ని వ్రాయించి అతనికి నియమిస్తే అతడు వాటిని అన్యముగా ఎంచాడట. దైవజనమా, నీ బ్రతుకును నా బ్రతుకును ధన్యం చేసేది దేవుని యొక్క వాక్యమే. ఆమేన్. విన్నారా? మన బ్రతుకులను ధన్యం చేసేది దేవుని వాక్యమే. ఎఫ్రాయిము వారు యూదావారు ఏం చేశారంటే, బ్రతుకులను ధన్యము చేసే ధర్మశాస్త్రాన్ని అన్యంగా ఎంచారట. అందుకని వాళ్ళ భక్తి నిలవలేకపోయింది అని రాసి ఉంటుంది. దైవజనమా, నువ్వు భక్తిలో నిలకడగా బ్రతకటానికి వేరే ఏదో ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. అలాగని చదవకూడదనేది కాదు నా అభిప్రాయం. నేను భక్తిగా నిలవబడాలంటే ఏం చేయాలి? ఏ పుస్తకం చదివితే నేను భక్తిగా బ్రతుకుతా? ఏ ఆధ్యాత్మికవేత్త రాసిన గ్రంథం చదివితే నేను భక్తిలో నిలకడగా ఉంటా అని <laughs> ఎవరో రాసిన పుస్తకాల కొరకు నువ్వు వెతకాల్సిన అవసరం లేదు. ఈ వాక్యం పరిపూర్ణం. పరిపూర్ణమైన ఈ వాక్యాన్ని ప్రతి దినం ధ్యానించే అనుభవం నీకుంటే నీ నా బ్రతుకు ధన్యమైపోతుంది. ఎరుగుదురు కదా కీర్తనలు 1వ కీర్తన చరణాలు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. వాడు నీటి కాలువల వలన నాటబడిన చెట్టు వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. భక్తిహీనుడు అలాగ ఉండక పొట్టులాగుంటాడు అంటాడు. ఎరుగుదురు కదా మాట. దైవజనమా, దీన్ని ధ్యానించేవాడు ధన్యుడు. బ్రతుకును ధన్యం చేసే ధర్మశాస్త్రాన్ని అన్యంగా ఎంచి వాక్యానికి వాళ్ళు దూరమైపోయారట. తమ్ముడు, నీ భక్తిలో నువ్వు నిలకడగా బ్రతకలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? నీ బ్రతుకును ధన్యం చేసే దేవుని వాక్యాన్ని ప్రతి దినం నీవు చదవక చదవక.
చదివినా ఏదో మొక్కుబడిగా 1-2 వచనాలు అట్లా చదువుకొని హడావుడిగా వెళ్ళిపోతున్నావు కదా, బిజీ అని చెప్పి. నీకు తెలుసా, ఆ బిజీయే, ఆ హడావుడి లైఫే దేవుని వాక్యాన్ని ధ్యానించని, ధర్మశాస్త్రాన్ని అన్యంగా ఎంచిన నీ జీవితమే భక్తిలో నిన్ను నిలకడ లేకుండా చేసి. దివారాత్రులు ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడట చెట్టులాగుంటాడు, ధ్యానించని వాడు పొట్టులాగుంటాడు అంటాడు. తమ్ముడా చెల్లి, ఒక అన్నయ్యగా చెప్తున్నా, ఒక ఆత్మీయ తండ్రిగా చెప్తున్నా, మీ భక్తి ఎప్పటికీ ఎన్నటికీ ఒక చెట్టులాగే ఉండునుగాక. ఆమేన్. ఎప్పటికీ మీ భక్తి పొట్టులాగా ఉండొద్దు. ఏ గాలి వీస్తే ఆ గాలికి ఎగరగొట్టబడి పొట్టులాగా నీ భక్తి ఉండకూడదు. చెట్టులాగా నీ ఉండాలంటే ధర్మశాస్త్రాన్ని అన్యంగా ఎంచక దీన్ని ధన్యంగా నీవు ఎంచుదువుగాక. రైట్. రెండవది, ఎఫ్రాయిము వారి భక్తి నిలవలేకపోవటానికి కారణం ఏంటంటే, ఒక విచారకరమైన మాట ఎఫ్రాయిము వారి గురించి దేవుడు అంటారు. చూడు, 12వ అధ్యాయం మొదటి వచనం. ఎఫ్రాయిము గాలిని మేయిచున్నాడు, తూర్పు గాలిని వెంటాడుచున్నాడు. విన్నారా? ఎఫ్రాయిము భక్తి నిలవకపోవటానికి కారణం ఏంటంటే గాలిని మేసేవాడంట. ఆ మాటలు చూడండి, గాలిని మేసేవాడు గనక అతని భక్తి గాలి కొట్టుకుపోయింది. చెప్పండి, ఏం మేసేవాడు? చెప్పాలి చెప్పాలి. ఎంత విచిత్రమో చూడండి. పందులు పొట్టు తింటుంది, పొట్టు మేస్తుంది. ఆవు గడ్డి మేస్తుంది, మనిషి ఆహారం మేస్తాడు, తింటాడు. సింహం మాంసం మేస్తుంది, మేయటంగా తింటుంది. ఇతడు ఏం మేస్తున్నాడంట? ఎఫ్రాయిము గాలిని మేస్తున్నాడట. గాలి అంటే కొంచెం వినటానికి ఇబ్బందిగా ఉంటుందేమో, గాలి మాటలు, గాలి మాటలు. వాళ్ళ అబ్బాయి ఇట్ట చేశాడంట, వాళ్ళ అమ్మాయి అట్ట చేసిందట, పలానా పాస్టర్ గారు అట్లా చేసాడంట, మన చర్చికి వచ్చే పలానా కుటుంబం ఇట్ట చేసిందంట అని కొంతమంది గాలి మాటలు చెప్పుకుంటారు. కొంచెం ఘాటుగా చెప్తా, గాలి మాటలు మాట్లాడుకునేవాడు గాలివాడైపోతాడు. వాడి భక్తి జీవితం గాలి భక్తి అయిపోద్ది.
ఇక ఆడి జీవితం ఇక నేను ఇంక ఎక్కువ మాట అనలేను, ఆడి బతుకు గాలి బతుకైపోతుంది. దైవజనమ, గాలి మాటలతో పొట్టుతో నీ కడుపు నింపుకోవద్దు. శ్రేష్టమైన దేవుని వాక్యంతో, ఆత్మ సంబంధమైన విషయాలతో నీ హృదయాన్ని నింపుకునేటట్లుగా ప్రాకులాడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అపోస్తులైన పౌలు గారు తిమోతితో హెచ్చరిస్తూ అంటాడు, తిమోతి, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండు. వట్టి మాటలు, గాలి మాటలు, వట్టి మాటలకు విముఖుడవై ఉండు. అట్టి మాటలు మాటలాడుకునివారు మరెక్కువ భక్తిహీనులగుదురు అంటాడు. ఆ మాట దైవజనమ చదువుతున్నప్పుడు గుండెల్లో భయం పుడుతుంది. అట్టి మాటలు మాట్లాడుకునేవారు, ఎట్టి మాటలు? వాళ్ళ అబ్బాయి అట్టా చేసాడంట, వీళ్ళ అబ్బాయి ఎట్టా చేసాడంట, చర్చికి వచ్చే పలానా కుటుంబం అట్టా అంట, ఈ పాస్టర్ గారు అట్లా అంట, ఎట్టా అంట అని గాలి మాటలు చెప్పుకుంటారే. ఈ ఒట్టి మాటలు మాట్లాడుకునే, అపవిత్రమైన ఒట్టి మాటలు మాట్లాడుకునేవాడట మరెక్కువ భక్తిహీనుడు అవుతాడట. ఒక భక్తిహీనుని గురించి వీళ్ళు మాట్లాడుకున్నారు, మాట్లాడుకొని మాట్లాడుకొని ఏమవుతున్నారు? వాళ్ళకంటే వీడు ఎక్కువ భక్తిహీనుడు అవుతున్నాడంట. గాలిని వెంటాడు ఎఫ్రాయిం. క్రైస్తవ జనమ వాక్యాన్ని వెంటాడు, పరిశుద్ధతను వెంటాడు, విశ్వాసాన్ని వెంటాడు, నీతిని వెంటాడు, ప్రార్థనా పరులను వెంటాడు, ప్రార్థనా యోధులను వెంటాడు. గాలి కబుర్లు వెంటాడొద్దు, గాలి మాటలతో నీ కడుపు నింపుకోవద్దు. మూడో మాట, వీళ్ళ భక్తి నిలవలేకపోవటానికి కారణం ఏంటంటే, ఎఫ్రాయిము చూడండి అక్కడ తూర్పు గాలిని వెంటాడుచున్నాడు. దైవజన్మ విన్నారా? ఏ గాలిని? గాలిని మేస్తున్నాడు. మేసే ఈ గాలి సరిపోక తూర్పు గాలిని వెంటాడుతున్నాడట. తూర్పు గాలి, తూర్పు గాలిని వెంటాడటం అంటే ఏంటి? తూర్పు గాలి అద్భుతాలకు సూచన. ఎలా? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా దేవుడు చీల్చింది తూర్పు గాలి చేత. బలమైన తూర్పు గాలి చేత ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా దేవుడు చీల్చాడట. ఎఫ్రాయిము తూర్పు గాలిని వెంటాడుతున్నాడంటే, చాలామంది సంవత్సరాల తరబడి విశ్వాస జీవితం చేస్తున్న అద్భుతాల కొరకు యేసయ్యని వెంటాడుతూ ఉంటారు.
స్వస్థతల కోసం యేసయ్యను వెంటాడుతూ ఉంటారు, మహత్కార్యాల కోసం యేసయ్యను వెంటాడుతూ ఉంటారు. నేనంట, ఓ క్రైస్తవుడు దేవుణ్ణి నమ్మి కొన్ని సంవత్సరాల తర్వాత కూడా అద్భుతాల కోసం ఒకడు వెంటాడుతున్నాడంటే వాడి భక్తి చిన్నపిల్లల భక్తి, చిన్నపిల్లల భక్తి. దైవజనమా, యేసయ్య దగ్గరికి రావటానికి మనకు అద్భుతాలు కావాలి. వచ్చాం. ఇప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత మనకు కావాల్సింది అద్భుతాలు కాదు, అద్భుతాలు చేసి ఆ దేవుడు ఉంటే మనకు చాలు. ఆమేన్. వరాలు కాదు ఇప్పుడు మనకు కావాల్సింది, ఆ వరాలు పంచే వరప్రదాత దేవుడు మనకు కావాలి. నా మాట అర్థమవుతుందా? ఎప్పుడు తూర్పు గాలి, అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, అద్భుతాల కోసం జనాలు పరిగెత్తుతున్నారు. దైవజనమ, అద్భుతాల కొరకు పరిగెత్తే క్రైస్తవుడి భక్తి నిలవలేదు. చిన్న శ్రమ రావటంతో అద్భుతాలు చేస్తాడని వెళ్ళా, ఏ అద్భుతం జరగలేదు, నా బ్రతికిట్లయిపోయిందని, అద్భుతాలు జరగలేదని ప్రభువుని విడిచిపెట్టే భక్త మహాశయులు చాలామంది ఉన్నారు. విన్నారా? అద్భుతాల కొరకు పరిగెత్తే క్రైస్తవుడు పసిపిల్లల క్రైస్తవ్యం, పసిపిల్లల భక్తి జీవితం చేసేవాడు. ఎలాగో చెప్పమంటారా? పిల్లలు స్కూల్కి వెళ్ళనని మొరాయిస్తారు చిన్నపిల్లలు. తల్లి ఆడి దగ్గరికి వెళ్ళి అంటది, బాబా బాబాబు చాక్లెట్ కొనిపిస్తా స్కూల్కి వెళ్ళి, బాబా బాబు నీకు నూడిల్స్, వానపాములు, ఊడిల్స్ చేసి పెడతా స్కూల్కి వెళ్ళు. మా తమ్ముడు ఒకడు ఉండేవాడు, రమేష్ అని, భలే అద్భుతం, చాలా మంచోడు. అయితే చిన్నప్పుడు హిందీ టీచర్ అంటే భయం, భయంకరంగా కొట్టేది ఆ తల్లి. ఆ తల్లి దెబ్బలకు భయపడి నేను స్కూల్కి వెళ్ళనని మొరాయిస్తే మా తల్లి వాడికి పాయసం అంటే ఆ రోజుల్లో బాగా ఇష్టం అనేది, రమేష్ సాయంత్రం వచ్చిన తర్వాత నీకు పాయసం చేసి పెడతారా, నువ్వు స్కూల్కి వెళ్తానంటే అని అనేసరికి పాయసం అంటే చాలు వాడు పరిగెత్తుకుంటూ స్కూల్కి వెళ్తాననేవాడు. చూడండి, చిన్నపిల్లలప్పుడు బాబాబు స్కూల్కి వెళ్ళయ్యా, చాక్లెట్ కొని పెడతా, ఐస్ క్రీమ్ కొని పెడతా అని అంటారు. వన్స్ వాడు స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేసిన తర్వాత 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతికి వచ్చిన తర్వాత, 10వ తరగతికి వచ్చిన తర్వాత కూడా బాబా బాబా బాబు చాక్లెట్ కొని పెడతా స్కూల్కి వెళ్ళయ్యా అని అంటుందా తల్లి?
వాడంతటి వాడే చదువు విలువ తెలుసుకుంటాడు. చదువుకుంటే, కష్టపడి చదువుకుంటే రేపు పోరాట భూమిలో గొప్ప స్థానంలోకి వెళ్తాను అనేటువంటిది వాడికి తెలుస్తుంది. ఇక చాక్లెట్లు ఆశ చూపించాల్సిన అవసరంలా. చదువు విలువ వాడికి తెలిసింది కనుక వాడే స్కూలుకు పరిగెత్తుతూ ఉంటాడు. ఆధ్యాత్మిక విలువ నీకు తెలిస్తే, యేసయ్య విలువ నీకు తెలిస్తే, ఈ చాక్లెట్లు లాంటి అద్భుతాల కొరకు నువ్వు పరిగెత్తవు. ఏ స్థాయికి వస్తావో తెలుసా? ఇదిగో ఆయన నన్ను చంపినా నేను ఆయన కొరకే నేను కనిపెడతా. మరణమైపోయే పరిస్థితి వచ్చినా నా యథార్థతను విడిచిపెట్టను, నా నీతిని నేను గట్టిగా పట్టుకుంటాను. క్రైస్తవుడా, అద్భుతాలు జరిగే కూడికలకు పరిగెత్తకు. జరుగుతాయి అద్భుతాలు. నీవింట్లో ఉన్న దేవుడు అద్భుతం చేస్తాడు. అద్భుతాల కోసం కాదు మనం పరిగెత్తాల్సింది, అద్భుతాలు చేసే దేవుడు మనకుంటే చాలు. ఆయన పట్టుకొని ఆయన నాకు కావాలి నువ్వు పరిగెత్తు. కరువు వచ్చిన భక్తిగా బ్రతుకుతావు, సమృద్ధి వచ్చిన భక్తిగా బ్రతుకుతావు. ఎప్పుడు తూర్పు గాలి కొరకు వెంటాడితే అద్భుతం చేసినప్పుడు దేవానికి స్తోత్రం అంటావు. అద్భుతం జరగకపోతే ఏం దేవుడో దేవుడు, ఏం దేవుడో ఈ దేవుడని నీ భక్తి కదిలిపోతుంది, నీ భక్తి కదిలిపోతుంది. అద్భుతాలు కాదు మనం వెంటాడాల్సింది. నాకు ఆ పరలోకం ఉంటే చాలు, ఆ నిజదేవుడు నాకు దొరికాడు, ఎంతకు మించిన అద్భుతం ఏముంది? నేనంట ఆ గొప్ప దేవుడు నిజదేవుడు దొరికాడు, ఇంతకు మించిన ఆశ్చర్యం క్రైస్తవ జీవితంలో ఏముంది? తలనొప్పి తగ్గటం అద్భుతమా? నిజదేవుడైన యేసయ్య దొరకటం అద్భుతమా? పాపం తొలగిపోవటం అద్భుతమా? క్యాన్సర్ రోగం తగ్గిపోవటం అద్భుతమా? నీతిగా బ్రతకటం అద్భుతమా? కోట్ల రూపాయలు లంచపు సొమ్ముతో కుబేరులు అవ్వటం అద్భుతమా? నేనంట శరీరానికి ఉన్న వ్యాధి పోగొట్టుకోవటం అద్భుతమా? ఆత్మకు పట్టిన పాపపు రోగం పోగొట్టుకోవటం అద్భుతమా? పాపపు రోగం పోగొట్టుకోవటం అద్భుతం. ఈ శరీరంతో ఉన్నంతకాలం కొన్ని బలహీనతలు వస్తూనే ఉంటాయి. ఈ అద్భుతాలు స్వస్థతలని మీటింగ్స్ పెట్టే సేవకులు కొంతమంది ఉంటారు. విచిత్రం, వాళ్ళకు రోగాలు వస్తే హాస్పిటల్కి వెళ్తారు. సో ఈ విషయాలు జోలి నేను వెళ్ళను. తూర్పు గాలి కొరకు వెంటాడొద్దు, యేసయ్యను వెంటాడు. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెంటాడు. నీకు కావలసినవన్నీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎఫ్రాయిము భక్తి నిలవలేకపోవటానికి కారణం తూర్పు గాలిని వెంటాడారు. దైవజనాంగమా, నాలుగో మాట చెప్పమంటారా? రండి ధ్యానించుదాం. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 2-3 వచనాలు నేను చదువుతాను.
అబద్ధ సాక్ష్యములు పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యను. జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేసెదరు. కాబట్టి దేశము ప్రలాపించుచున్నది. దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు. సముద్ర మత్స్యములు కూడా గతించిపోవచ్చున్నవి. విన్నారా? కాని నడత వాళ్లకు వాడుకైంది. వాడుక కావాల్సిన నడత వాళ్ళకు అసహ్యమైంది. కాని నడత వాళ్లకు వాడుకైంది. ఏంటి? అబద్ధ సాక్ష్యం చెప్పటం, ఏంటి అబద్ధాలు మాట్లాడటం, ఏంటి దొంగిలించటం, ఏంటి కన్నం వేయటం, ఏంటి కాని నడత వ్యభిచరించటం. అపవిత్రతను వాళ్ళ లోపటికి ఆహ్వానించారు. తమ్ముడు చెల్లి, మీరైనా నేనైనా, మీరైనా నేనైనా భక్తిలో నిలకడగా బ్రతకాలంటే ఏ విధమైన అపవిత్రతను మన లోపటికి రానివ్వకూడదు. క్రైస్తవ జీవితంలో ఇది రహస్యం. సైతానుగాడు ఉన్నాడు, ఎంత చీకటున్నా వాడు వచ్చి కూర్చుంటాడు. ఆడు చీకటిగాడు కదా. కొంత వెలుగు కొంత చీకటున్నా వాడు అడ్జస్ట్ అయిపోతాడు. కానీ ఈ దేవుడు అడ్జస్ట్ అయిపోడు. నువ్వు వెలుగై ఉండాలంతే, that's it. నీ హృదయములో ఆయనకు తప్ప మరొక దానికి చోటు ఉండకూడదు, that's it. చీకటికి వెలుగుకు పొత్తెక్కడ? దైవజనమా, సైతానుగాడు కొంచెం నేను అటు జరుగుతా, నువ్వు వచ్చి కూర్చోలేయా, నేను కొంచెం జరుగుతా, నువ్వు వచ్చి కూర్చోలేయని దేవుణ్ణి ఆహ్వానిస్తాడు. వాడు అడ్జస్ట్ అవుతాడు. ఎందుకంటే సిగ్గులేనుడు, వాడు రోతోడు, వాడికి నీతి జాతి పవిత్రత ఏముండదు, నేను అడ్జస్ట్ అయిపోతానంటాడు. విచిత్రం చూడండి, ఈ దేవుడు మాత్రం సైతానుగా నువ్వు వెళ్ళిపో, నేను అడ్జస్ట్ గాను, ఆ హృదయం నాకు మాత్రమే ప్రతిష్ఠించబడాలి, నీ హృదయం నాకు మాత్రమే ప్రతిష్ఠించబడాలని దేవుడు అంటాడు. దైవజనమ, వీళ్ళు వాళ్ళ ఆధ్యాత్మిక జీవితంలో చెడుతనానికి చోటు ఇవ్వటాన్ని బట్టి భక్తిలో నిలవలేకపోయారు. తమ్ముడు చెల్లి, నీకు నాకు వాడు కావాల్సింది దొంగిలించటం కాదు, అబద్ధాలు ఆడటం కాదు, అబద్ధ సాక్ష్యం చెప్పటం కాదు, అపవిత్రమైన కార్యాలు చేయటం కాదు. ప్రార్థన నీకు వాడుక కావాలి. దేవుని మందిరానికి రావటం నీకు వాడుక కావాలి. మోకాళ్ళ జీవితం నీకు వాడుక కావాలి. ఇది నీ వాడుక కావాలి. నీ భక్తిలో నిలవలేకపోవటానికి ఏ విధమైన అపవిత్రతకు నువ్వు చోటిచ్చావో ఈ వాక్యం వింటుండగా యేసు నామం పేరిట వాటిని తొలగించుకుందువుగాక.
అలా తొలగించుకొని బ్రతికితే ఎంత స్థిరంగా బ్రతకగలరో ఒక వ్యక్తి గూర్చి చెప్తా. దానియేలును గూర్చి 17వ సంవత్సరంలో, అతడు 17వ సంవత్సరంలో ఉన్నప్పుడు మనం చూస్తాం, బబులోను దేశానికి చెరపట్టబడ్డాడు. ఆల్మోస్ట్ 70 సంవత్సరాలు బబులోను దేశంలో బ్రతికాడు. ఇప్పుడు 87 సంవత్సరాల కురువృద్ధుడు. అద్భుతం తెలుసా? 17వ సంవత్సరంలో ఏ భక్తి ఉందో 27వ సంవత్సరంలో కూడా అదే భక్తి. బా, 27వ సంవత్సరంలో ఏ భక్తి ఉందో 37వ సంవత్సరంలో కూడా అదే భక్తి. 37వ సంవత్సరంలో ఏ భక్తి ఉందో 57వ సంవత్సరంలో కూడా అదే భక్తి. 57లో ఏ భక్తి ఉందో 87వ సంవత్సరంలో కూడా అదే భక్తి. అడుగుతావా, యేసయ్యా ఆ దానియేలులాగా ఈ భారతావనిలో నీ కొరకు బ్రతికే భాగ్యం దయచేయ్యా. స్థిరమైన నిర్ణయం, ఉన్నతాదర్శనం, పరిశుద్ధ జీవితం, మేలిమి సాక్ష్యం నాకు వరంగా దయచేయ్యా. భక్తిలో నిలకడగా బ్రతికేటట్లుగా కృప చూపించయ్యా. అడుగుతావా? వీరు నిలకడగా బ్రతకలేకపోవటానికి నంబర్ 1, ధన్యం చేసే వాక్యాన్ని అన్యంగా ఎంచారు. నంబర్ 2, గాలి మాటలకు అలవాటు పడి గాలి కొట్టుకుని పోయింది వాళ్ళ భక్తి. నంబర్ 3, అద్భుతాల కోసం వెతుకులాడి అద్భుతకరుడు దేవునికి దూరం అయిపోయారు. నంబర్ 4, కాని నడత నడిచి దేవునికి దూరం అయిపోయారు. ఏ చెడుతనం నీలో ఉన్నా తొలగించుకొని ప్రభు కొరకు బ్రతుకు. నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. నిత్యము కదలక నిలుచు సీయోను కొండవలే నీ భక్తి దేవునిలో నిలుచునుగాక. ఏ కాలమైనా ఆ సీయోను కొండలాగా, ఎండాకాలమైన వర్షాకాలమైన, దేవుని ఆశీర్వాదం కురిసే కాలమైన కొరవని కాలమైన, నిత్యము కదలని సీయోను కొండలాగా నీ భక్తిని దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్. ఈ రాత్రి కలుసుకుందాం. చాలామంది జూమ్లో లాగిన్ అవ్వాలనుకుంటూ ఉన్నారు. అక్కడ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, ఆ జూమ్ ఐడి అలాగే పాస్వర్డ్ ఐడి వాటి నోట్ చేసుకోండి. ఈ రాత్రి 7 గంటలకి దైవ సన్నిధిలో కలుసుకుందాం. విన్న వర్తమానం మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ప్రార్థన.
సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై స్తోత్రాలు. మా భక్తిలో మేము నిలకడగా బ్రతకాలంటే ఏం చేయాలో మాతో మీరు మాట్లాడావు. ఈ 4 మాటలు మా హృదయంలో ముద్రించుకొని మీ వాక్యాన్ని చదివి మా బ్రతుకును ధన్యం చేసుకుని కృపదయచే. గాలి కబుర్లకు మమ్మల్ని దూరంగా ఉంచు. అద్భుతాల కొరకు పరిగెత్తొద్దు, నీతి కొరకు మీ రాజ్యం కొరకు పరిగెత్తే కృప దయచే. కాని మాట కాని నడత మాలోనికి రాకుండా తండ్రి మీ కొరకు బ్రతుకున్నట్లుగా విశేష కృప చూపించు. ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ అద్భుతం మీరు చేయుదురుగాక, ఈ ఆశ్చర్యకార్యం మీరు జరిగించుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.